రాణి శంకరాంబ ఒకనాడు వేములవాడ వెళ్ళినప్పుడు ఆమెకు దర్శనార్థం నిరాకరించినప్పుడు ఆలయ పెద్దలు నిరాకరించారు. ఆ నిరాకరించడం వల్ల ఆమె కోపంతో ఆమె సంస్థానంలో రాజంపేట అనే గ్రామంలో రాణి శంకరాంబ ఈ దేవాలయాన్ని నిర్మించింది. చాలా పురాతనమైన దేవాలయము. ఈ ఆలయము శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయంలో రాజాసాబ్ అనే దర్గా కూడా కలదు. ఈ దర్గాను కూడా రాణి శంకరాంబనే కట్టించింది.
Hi friends, welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మనం చూడబోయే ఆలయం సంగారెడ్డికి అతి దగ్గరలో గల రాజంపేట అనే విలేజ్లో కొలువైన శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ అండి. ఈ టెంపుల్లో మనకి పరమశివుడితో పాటు అలాగే పార్వతీ మాత కూడా కొలువై ఉన్నారండి. ఈ ఆలయం reddyrajulu కాలం నాటి పురాతనమైన ఆలయం అండి. ఈ ఆలయం నిర్మించిన రాణి శంకరాంబ గారు నిర్మించిన ఆలయం అండి ఇది. ఈ ఆలయంలోకి వెళ్తూ మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందామండి, ఆలయ చరిత్ర గురించి గట్రా. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మరొక విశిష్టత ఉందండి. అది ఏంటంటే ఆలయంలోని అప్పుడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పుడే ఈ ఆలయం నిర్మాణం టైంలోనే ఆ పక్కన కూడా ఒక రాజా సాహెబ్ అనే దర్గా కూడా నిర్మించారండి. ఇప్పుడు హిందూ ముస్లిం ఐక్యతగా ఉండాలనే సంకేతతో ఈ దర్గా కూడా ఈ ఆలయంలో నిర్మించినట్టు తెలుస్తుందండి. ఒకసారి మనం లోపలికి వెళ్తూ ఈ ఆలయం గురించి చరిత్ర మాట్లాడుకుందామండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో విషయం అండి, ఈ రాణి శంకరాంబ గారు అప్పట్లో వేములవాడ దర్శనానికి వెళ్తే ఆమెకి దర్శనాన్ని నిరాకరించడంతో ఆమె కోపగ్రస్తురాలయ్యి ఇక్కడికి వచ్చి ఆమె సంస్థానంలో ఒక వేములవాడ మాదిరిగానే ఒక ఆలయం నిర్మించారండి. అదే ఈ రాజరాజేశ్వరి ఆలయం అండి. అక్కడ ఆమెకి దర్శనానికి ప్రవేశం లేదు అని చెప్పడంతో ఆమె అదే కోపంతో వచ్చి సేమ్ అలాంటి ఆలయ నిర్మాణాన్ని ఇక్కడ సంగారెడ్డి దగ్గర రాజంపేట విలేజ్లో నిర్మించారండి. ఈ ఆలయంలో శివుడు మీసాలతో ఉంటారండి. అలాగే బ్రహ్మసూత్రం కలిగి ఉంటారు. ఈ ఆలయంలో ఈ శివాలయంతో పాటు పక్కనే ఒక దర్గా కూడా నిర్మించారండి. అది కూడా మనం వెళ్ళి లోపలికి వెళ్ళి అసలు ఆ చరిత్ర ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తవారు చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పాతవారు ఎవరైనా ఉంటే ఒక లైక్ కొట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో బూస్ట్ ఇచ్చిన వారు అవుతారండి. మీ లైక్తో నేను మరిన్ని వీడియోలు చేయడానికి దోహదపడిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఇక ఆలయంలోకి వెళ్తూ మనం ఆలయ చరిత్ర మాట్లాడుకుందామండి. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయానికి రావాలనుకున్న వారు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా ఈ ఆలయాన్ని వచ్చి దర్శించుకోండి. ఇక పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఉపాలయాలు చూస్తూ మనం ఈ చరిత్ర గురించి మాట్లాడుకుందామండి. ఈ ఆలయ అడ్రస్ ఒకసారి చెప్తానండి. హైదరాబాద్ నుంచి అయితే ఒక 68 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు సంగారెడ్డిలో దిగి సంగారెడ్డి నుంచి రాజంపేటకి ఆటోలు కానీ బస్సులు ఉంటాయండి మెయిన్ రోడ్డు వరకు. ఈ ఆలయం NH 65 Mumbai హైవేకి ఆనుకునే ఉంటుందండి ఈ రాజంపేట అనే గ్రామం. అక్కడ మెయిన్ హైవే దగ్గర దిగి అక్కడి నుంచి లోపలికి ఆటోలోని రావచ్చండి ఈ ఆలయానికి. లేదు అంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తా, ఆ లింక్ ద్వారా కూడా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రాజరాజేశ్వర ఆలయాన్ని అప్పటిలో రెడ్డి రాజుల కాలంలో పాపన్నపేట సంస్థానం శంకరపేట మహారాణి అయిన రాణి శంకరాంబ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఆ రాణి శంకరాంబ భర్త గారి పేరు వెంకట నరసింహారెడ్డి అండి. ఆ రాణి శంకరాంబ గారికి ఆ కాలంలో పిల్లలు కూడా కలగకపోవడంతో సదాశివారెడ్డి అనే బాలుడిని దత్తత తీసుకున్నారండి. అలా సదాశివారెడ్డి అనే బాలుడిని దత్తత తీసుకున్న కొంతకాలానికి 1774వ సంవత్సరంలో రాణి శంకరాంబ గారికి రాచపుండు అనే వ్యాధి వచ్చి ఆవిడ కొన్ని రోజులకి మరణించడం జరిగిందండి. ఇప్పటికీ ఇక్కడ దగ్గరలో ఉన్న మంజీరా తీరంలో రాణి శంకరాంబ గారి సమాధి ఉన్నదని ఇక్కడ చరిత్ర చెప్తుందండి. అలాగే ఫ్రెండ్స్, ఈ రాజంపేటలోని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం రాణి శంకరాంబ గారు నిర్మించడానికి గల కారణం ఒక చిన్న చరిత్ర ఉందండి. ఆ చరిత్ర మనం మాట్లాడుకుందాం రండి. అది ఏంటంటే ఫ్రెండ్స్, రాణి శంకరాంబ గారు ఒకనాడు వేములవాడకి వెళ్ళారంటండి రాజరాజేశ్వరి స్వామి దర్శనం కోసమని. అయితే ఆ మేరకు రాజరాజేశ్వరి స్వామి దర్శనం చేసుకుందామని ఆలయం దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న పెద్దలు ఈమెకి దర్శనానికి నిరాకరించడంతో, అలా అక్కడ పెద్దలు ఆమెకి దర్శనాన్ని నిరాకరించడంతో ఆమెకి పట్టరాని కోపం వచ్చి ఆమె సంస్థానంలో గల రాజంపేటలో శ్రీ రాజరాజేశ్వరి ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. ఈ ఆలయంలోని గర్భగుడిలో శివలింగం, అలాగే ఈ ఆలయ నిర్మాణం సేమ్ వేములవాడ రాజరాజేశ్వరి ఆలయం మాదిరిగానే నిర్మించారండి. అంతేకాకుండా ఈ దేవస్థానంలో మరికొన్ని దేవుళ్ళ ఉపాలయాలు కూడా నిర్మించి ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, రాణి శంకరాంబ గారిచే నిర్మించబడ్డ హిందీ ముస్లిం బాయ్ బాయ్ అనే కాన్సెప్ట్తో రాజా సాహెబ్ అనే దర్గా కూడా ఈ ఆలయంలో నిర్మించడం జరిగిందండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఈ ఆలయ గజస్తంభం కింద నుండి వేములవాడ వరకు సొరంగ మార్గం ఉన్నట్టు ఇక్కడ చరిత్ర చెప్తుందండి. అలాగే ఫ్రెండ్స్, అప్పట్లో ఈ దేవాలయానికి రాణి శంకరాంబ గారు 100 ఎకరాల భూమిని దారదత్తం చేశారంటండి. ఈ ఆలయం 2 ఎకరాల్లో నిర్మించబడి ఉందండి.
అలాగే ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ ఆలయం వేములవాడ రాజరాజేశ్వరి ఆలయం మాదిరిగానే నిర్మించబడిందండి. ఆ ఆలయంలోకి ప్రవేశం లేదని చెప్పడంతో కోపంతో వచ్చి సేమ్ అదే నిర్మాణం ఇక్కడ నిర్మించినట్టు తెలుస్తుందండి. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయంలో శివరాత్రికి మహోత్సవాలు, జాతరలు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఇక్కడ వారు చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ చరిత్ర ఇంతేనండి. ఇక మనం ఆలయ ప్రాంగణం అది చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేనండి రాజా సాహెబ్ దర్గా. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, నాకు తెలిసి ఇలా ఆలయంలో దర్గా నిర్మించడం నేను ఎక్కడా చూడలేదండి. ఒకవేళ మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అద్భుతం కదండి, హిందూ ముస్లిం సోదరభావంతో ఉండాలనే స్పృహతో ఈ ఆలయంలో దర్గాని నిర్మించడం. ఒకసారి ఈ దర్గాని దర్శనం చేసుకొని ఒకసారి అలా గర్భగుడి వైపు వెళ్ళి లోపల ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని అలాగే రాజరాజేశ్వర స్వామిని ఒకసారి వెళ్ళి దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ లోపల ఉన్న రాజరాజేశ్వర స్వామి శివలింగానికి కళ్ళు అలాగే మీసాలు అవి ప్రతిమలు పెట్టి ఉంచారండి. ఇక్కడ ఉన్న లింగం బ్రహ్మసూత్రంతో కూడిన లింగం అండి. సేమ్ మనకి వేములవాడలో లింగం ఎలా అయితే ఉందో అదే పానమట్టంతో ఇక్కడ కూడా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉందండి లోపల గర్భగుడిలో. ఒకసారి ఈ నందీశ్వరం మండపం దర్శించుకొని లోపలికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని పుణ్యతులం అవుదాం పదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ బటన్ ఆన్ చేసుకోండి. నేను ఏమైనా ఇలాంటి పురాతన వీడియోలు చేస్తే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆలయం గురించి 10 మందికి తెలిస్తే ఈ ఆలయ వైభవం ఎంతో పెరుగుతుందని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ గజస్తంభం కనిపిస్తుంది కదండి. ఈ గజస్తంభం కింద నుంచే వేములవాడ వరకు సొరంగ మార్గం ఉందని అంటున్నారండి. పదండి ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా గర్భగుడిలోకి వెళ్ళి రాజరాజేశ్వర స్వామిని అలాగే రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుందాం. దర్శించుకొని మనం పుణ్యతలం అవుదాం. పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఒకసారి నమస్కరించుకోండి మనస్ఫూర్తిగా. ఓం నమో రాజరాజేశ్వరి మాతై నమః. ఓం నమో రాజరాజేశ్వరి మాతై నమః. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో గం గణపతియే నమః.
ఫ్రెండ్స్, ఇదేనండి మనం వేములవాడలో ఉన్న శివలింగం టైపు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. సేమ్ వేములవాడలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాంటి శివలింగమే ప్రతిష్ఠించారండి. ఒక్కసారి దర్శించుకొని మనం అందరం పుణ్యతలం అవుదాం పదండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, ఈ బ్రహ్మసూత్ర శివలింగ స్వామిని దర్శించుకున్నాం కదండి. ఈ వీడియో ఇంతటితో.